ఒకే తరహాలో ఉండాలి. నెంబర్ టూ. నెంబర్ త్రీ, దాంతోపాటు మనకి వయసు అనేది యాభై ఎనిమిది అంటే అన్యాయం అయిపోతారు. యాభై ఎనిమిది ఎందుకంటే అంత గట్టిగానే ఇవాళ రేపు వెనకలాగా తాగుళ్ళు ఆ పద్ధతులు లేవు. కొద్దిగా పిల్లల్ని చదివించుకోవాలనేటువంటి కాంక్ష పెరిగింది. పిల్లల చదువుతో పాటు తాము ఆరోగ్యంగా ఉండాలనేటువంటి బలమైన భావం ఉంది. అదేవిధంగా వయసు కూడా వయసు కూడా యావరేజ్ లైఫ్ స్పాన్ అంటారు, స సగటు జీవన జీవితం. అప్పుడు అరవై ఏళ్ళు ఉంటే ఇప్పుడు డెబ్బై ఏళ్ళు. దాని ప్రకారంగా అయినా సరే మనకి అరవై ఐదు మీరు అడుగుతున్నారు, మధ్య మార్గం చేద్దాం, అవసరమైతే పెంచాలి, యాభై ఎనిమిది అనేది ఉండొద్దు. అది ఇంకొక డిమాండ్. ఇక నాలుగో డిమాండ్ ఏంటంటే నేను చెప్పేది, ఇట్లా మనం మనంతటి మనం గాలికి వదిలేయద్దు. ప్రభుత్వం ప్రభుత్వానికి భారం కూడా పడదు, ప్రభుత్వానికి ఏ భారం కూడా ఉండదు. మనం ఏమంటున్నామంటే PF ను అమలు చేయమని అడుగుతున్నాం. PF అంటే ఏంటి? Provident fund. Provident fund ఎలా అమలు చేయాలి అంటే ఇవాళ వ్యాపార రైతులు మార్కెట్లో రాకుండానే రైతులు మార్కెట్ కట్టాల్సిన కమిషన్ శిస్తు అదేదో ఏంటంటారు సెస్ కట్టకుండానే రైతులకి నాలుగు పర్సెంట్ ఎంతో కట్టాలి. వన్ పర్సెంట్ వన్ పర్సెంట్ కట్టాలి. వన్ పర్సెంట్ అయితే చాలా ఇది. పూర్వం మన రోడ్లు మనం మేము మండల ప్రెసిడెంట్ ఉన్నప్పుడు మార్కెట్ సెస్లో ఉన్న డబ్బులతో పరిసర ప్రాంతాలకి సిఎస్ఆర్ లాగా ఆ రోడ్లు కూడా ఇచ్చేవాడు. ఇప్పుడు లేవు, మీ దగ్గర డబ్బులు లేవు. ఎందుకు లేవు అంటే దాన్ని నిర్దిష్టంగా నిర్దిష్టంగా ఆ పండే పంటలు పండే పంటల్ని ఇక్కడ భద్రత ఇవ్వాలి. పండే పంటల్ని వాటిపైన వాటికి ఒక రేటు పెంచాలి. రేటు పెంచి వాటికి ఒక గవర్నమెంట్ పరిధిలో గవర్నమెంట్ మార్కెట్లో ఉంటే వరద వచ్చినా ఇంకోటి వచ్చినా ఇబ్బంది ఉండదని రైతుకు భరోసా ఇవ్వాలి. ఆ విధంగా ఆ చట్టాలు మనకు ఉన్నాయి. ఆ చట్టాలకి నరేంద్ర మోడీ రద్దు చేశాడు. రద్దు చేసి ఆ మూడు చట్టాలకు వ్యతిరేకంగా పెద్ద పోరాటం రైతాంగం పెద్ద ఎత్తున పోరాటం కూడా చేయడం జరిగింది. జరిగినప్పుడు ఒప్పుకున్నాను, తప్పైందని నేను జాతికి క్షమాపణ చెప్తున్నా అని చెప్పాడు. మళ్ళా దొడిదారి ప్రవేశపెడుతున్నాడు. అందువల్ల ఆ చట్టాలన్నింటినీ పాత వాటిని కొనసాగిస్తూ కొత్త రద్దు చేసి మార్కెట్లో రైతులు మార్కెట్ వాళ్ళ రైతు ఉత్పత్తుల్ని మార్కెట్లో పెంచుకునే విధంగా మార్కెట్ను మరింత అభివృద్ధి చేసి బయట అమ్మకాలు దళాల దగ్గర అమ్మకాలు జరపకుండా ఉంటే ఇటు మార్కెట్లు డెవలప్ అవుతాయి. ఆ వచ్చే సెస్లో నుంచి కొంత మన కార్మికులకు ప్రావిడెంట్ ఫండ్ కింద వీళ్ళే కట్టే అవకాశం ఉంటుంది. అది కొంత తర్వాత అవసరం అనుకుంటే రిజిస్టర్ పెట్టండి, లేబర్ ఆఫీసర్ పెట్టుకోండి, మనం పని రోజులు లెక్కేసుకోండి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకి పని లెక్క వాళ్ళు ఎన్ని రోజులు పని చేస్తారో ఆ పనిని బట్టి వాళ్ళకి చివరిలో దిగిపోయేటప్పుడు సపోజ్ వాళ్ళకి ముప్పై ఏళ్ళు సర్వీస్ ఉందనుకోండి, ఇరవై ఏళ్ళు పని చేస్తే కొంతమంది కొన్ని ఎగ్గొడతా ఉంటారు. ఆ ఇరవై ఏళ్ళు లెక్కేసి PF ఇస్తారు, PF పెన్షన్ ఇస్తారు. మనం కూడా అవసరమైతే లేబర్ డిపార్ట్మెంట్ పెట్టుకుని వీళ్ళు రోజు పనిచేస్తున్న రిజిస్టర్ పెట్టుకోండి, రోజు పనిచేస్తున్నారు లేదు చూసుకోండి. చూసుకుని ఆ విధంగా మనం కూడా ఆ రోజుల ప్రకారం పనిచేస్తూ ఉంటే కొంత సెస్లో నుంచి PF అంటే రైతులు కట్టేది, కొంత గవర్నమెంట్ కూడా కట్టాలి, దానికి తగ్గట్టు మ్యాచింగ్ కొంత మనం కూడా కట్టుకోవాలి. నువ్వు నువ్వుగా ఇప్పుడు జీతభత్యాలు సరిగా వచ్చే విధంగా గవర్నమెంట్ ప్రయత్నం చేస్తే ఒకే ధర పెట్టి దానికి ఎంత ధర ఇవ్వాలనేది నువ్వే ప్రయత్నం చేస్తే గవర్నమెంట్ మీద భారం పడదు. గవర్నమెంట్ మీద పడే భారం ఏంటంటే ఆ సెస్లో పిఎఫ్లో వాళ్ళు వ్యాపారస్తులు ఎంత కడతారో మనం కూడా అంతే కడతాం, అంత మేరకు గవర్నమెంట్ కూడా కడితే ఈ మూడింటిని కలేస్తే మన పేరుతో PF పెరుగుతూ ఉంటుంది. రిటైర్ అయ్యే సమయానికి నేను ఒకసారి అసెంబ్లీలో చెప్పాను గోపి గారు, అసెంబ్లీలో చెప్తే భట్టి గారు ఇప్పుడు ఈ ప్లాన్ బాగుంది మనం మాట్లాడదామని. ఎవరికి ఎదగే కాదు, అమాలీకే కాదు, అసంఘటిత రంగంలో పనిచేసే ప్రతి ఒక్కరు కూడా ఒక ఆత్మ నిర్భరత ఉండాలి. అంటే ఎలా ఎలా అన్నప్పుడు ఇప్పుడు ఈ అంశంలో ఈ అంశంలో ఇవన్నీ పోగైతే మీరు దిగిపోయేటప్పటికి మీ పనిని బట్టి మీ కనీసం పదిహేను వేలు ఇరవై వేలు ప్రతి నెల పెన్షన్ వస్తుంది. వీళ్ళు ఇచ్చే రెండు వేలు మూడు వేలు కాదు. ఆ పెన్షన్ అనేది మన ప్రధాన డిమాండ్ ఉండాలి. నేను చాలాసార్లు బాలరాజు గారికి ఏఐటీసీ వాళ్ళకి కూడా చెప్పాను, దానిపైన పోరాటం చేద్దాం నెంబర్ వన్. రెండో పోరాటం మనం పిల్లలు.